నమస్తే, welcome to Bhaavath media news. Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని భరత్పురి కాలనీలో నూతన కమిటీ ఎన్నికైన సందర్భంగా కమిటీ అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి లక్ష్మీకాంత్ రెడ్డి ఆధ్వర్యంలో మాజీ మేయర్ జక్కా వెంకటరెడ్డి కొత్త కమిటీ సభ్యులను శాలువలతో సత్కరించి అభినందనలు తెలిపారు. కాలనీ అభివృద్ధి, మౌలిక సదుపాయాల మెరుగుదల, ప్రజాసేవలపై కొత్త కమిటీ చురుకుగా పనిచేయాలని సూచించారు. ఉపాధ్యక్షులుగా ధనరాజ్ యాదవ్, మహేందర్ రెడ్డి, సహాయ కార్యదర్శులు యాదిరెడ్డి పద్మ, కోశాధికారి రమణ, కార్యవర్గ సభ్యులు శ్రీధర్ యాదవ్ రెడ్డి, కనకరాజు, నర్సయ్య. ఈ సందర్భంగా అధ్యక్షుడు విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, కాలనీ అభివృద్ధి మా మొదటి లక్ష్యం. ప్రజలతో సమన్వయం చేసుకుంటూ అన్ని అవసరమైన సౌకర్యాలను అందించేందుకు కృషి చేస్తామని తెలిపారు. కార్యక్రమంలో గడిల జగన్ రెడ్డి, యూబీఏ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, సతీష్ రెడ్డి, బాలరాజ్ యాదవ్, గోడూరు మహేందర్ రెడ్డి, కాలనీ పెద్దలు పాల్గొన్నారు.
సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటామని, కాలనీ భవిష్యత్తు గురించి పాటుపడతామని, కాలనీలో ఉత్సవాలు కానీ, కాలనీని స్థలం, మండపం స్థలం విషయంలో కానీ ఎటువంటి రాజీ పడవని, దీనికోసం పోరాటం చేస్తానని, ఉత్సవాలు సమిష్టిగా ఒక కుటుంబంలాగా చేసుకుంటామని మరోసారి ప్రమాణం చేస్తున్నాను. నేను గతంలో మేనిఫెస్టోలో పెట్టినట్టు అందరినీ సమిష్టిగా నిర్ణయాలు తీసుకుంటానని, కాలనీకి రోడ్లు కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, పరిశుభ్రత కానీ దాని గురించి మన ప్రతిరోజు పర్యవేక్షిస్తానని, కుక్కలపేట సుప్రీంకోర్టులో ఉంది చూస్తానని, ఇంతకుముందు నేను మేనిఫెస్టోలో చేర్చి నేను నీటి కూడా కట్టుబడి ఉంటానని ప్రమాణం చేస్తున్నాను. సహాయ సహకారం వలన ఇది దక్కింది, ఆయనకి ధన్యవాదాలు చెప్తున్నాను. ఇంకా దాన్ని పరంపరగా దీన్ని నేను నా సాయశక్తులా కాపాడుతానని, వినాయక మండపాన్ని కాలనీ వాసులందరితో కలిసి పోరాటం చేస్తానని, పరుల పాలు దక్కనీయనని హామీ ఇస్తున్నాను.
ఎస్ యాదిరెడ్డి గారు.
కార్యదర్శి పి పద్మ గారు.
కాలనీ వాసులందరికీ నమస్కారం. Thank you మీ అందరూ నాకు ఇలాంటి అవకాశం కల్పించినందుకు. మీ అందరికీ అంటే ఎక్కడ మీరు ఏ పని చేసినా మా లేడీస్ నుంచి నేను మీ అందరికీ సపోర్టింగ్గా నిలబడతానని మీ అందరికీ హృదయపూర్వకంగా చెప్తున్నాను. ఈ కాలనీలో ఏ పని చేసినా సార్ సహకారం ఇంకా రెడ్డి సార్ ఎప్పుడు ఉంటుంది. సార్ కూడా ఎప్పుడు మంచి ఎమ్మెల్యే ఏదో చేస్తే మనందరూ సహకారం సార్కి సపోర్టింగ్గా మనందరం చేయాలి. తప్పకుండా మీ అందరు మీరు ఏం చేసినా మీ వెనుక మేము ఉంటాం సార్. Thank you.
26వ తారీఖు జరిగిన భరత్పురి కాలనీ అధ్యక్ష ఎన్నికల్లో గెలుపొందినటువంటి విజయభాస్కర్ రెడ్డి గారి టీంలో నేను ప్రధాన కార్యదర్శిగా ఈ 2005 నుంచి 2025 నుంచి 27 వరకు ఈరోజు ఛార్జ్ తీసుకున్నాము. ఇక్కడ జరిగేటువంటి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, జాతీయ పండుగలు కానీ ఇంతకుముందు జరిగిన దానికంటే ఇంకా రెట్టింపు ఉత్సాహంతో కాలనీ అందరినీ కలుపుకొని ఇంకా విజయవంతం చేస్తామని ఈ విధంగా హామీ ఇస్తున్నాను. మా కమిటీలో సభ్యులు అందరి సహకారంతో కానీ, కాలనీ వాసులు పెద్దలందరి సహకారంతో విజయవంతంగా నిర్వహిస్తామని ఈ విధంగా హామీ ఇస్తున్నాము. నా పేరు లక్ష్మీకాంత్ రెడ్డి, ప్రధాన కార్యదర్శి. ముఖ్య అతిథిగా ఈరోజు మన మాజీ మేయర్ గారు జక్క వెంకటరెడ్డి గారు పాల్గొన్నారు. అలాగే కాలనీలో అనేక అనేక మెంబర్స్ ఈ ఉత్సవానికి వచ్చి విజయవంతం చేసినందుకు, అలాగే ప్రెస్ అండ్ మీడియాకు కూడా నా తరఫున ధన్యవాదాలు.
26వ తారీఖు జరిగిన ఎలక్షన్స్లో మా టీం గెలుపొందడం జరిగింది. నా పేరు విజయభాస్కర్ రెడ్డి. ఇక్కడ అధ్యక్షుడిగా ఇవాళ నుంచి నేను కొనసాగుతాను 2 సంవత్సరాల వరకు. నేను ఈ భరత్పురి కాలనీ ఈ వినాయక మండపాన్ని, ముఖ్యంగా వినాయక మండపాన్ని కాపాడుకోవటమే మా ధ్యేయం. దీని శక్తిలా పోరాటం చేస్తామని మేము మేనిఫెస్టోలో పెట్టిన ముఖ్యమైన సమాచారాన్ని కూడా మేము దాన్ని అమలుపరుస్తామని హామీ ఇస్తున్నాను. ఇంకా మా వైస్ ప్రెసిడెంట్ ధనరాజ్ యాదవ్ గారు, అలానే సిహెచ్ మహేందర్ రెడ్డి గారు, అలానే మా సెక్రటరీగా జనరల్ సెక్రటరీగా లక్ష్మీకాంత్ రెడ్డి గారు, మా ట్రెజరర్గా కేవి రమణ గారు, అలానే మా జాయింట్ సెక్రటరీగా యాదిరెడ్డి గారు, పద్మ గారు, అలానే మా ట్రెజరర్ అయిపోయింది, మా కార్యవర్గ సభ్యులు యాదవరెడ్డి గారు, కనకరాజు, శ్రీధర్ గారు, నర్సయ్య గారు. ఈ 11 మంది కార్యవర్గం మొత్తం మా టీం అంతా 11 మెంబర్లు. ఈ 11 మెంబర్లు కాలనీ అభివృద్ధి కోసం శాయశక్తులా కృషి చేస్తామని మరోసారి హామీ ఇస్తున్నాను. ఈ మా అడ్వైజర్లు గూడూరు మహేందర్ రెడ్డి గారు, గాడిల జగన్ రెడ్డి గారు, అలానే బేలే ప్రభాకర్ గారు, మోహన్ రావు నాయక్ గారు, కరుణాకర్ రెడ్డి గారు మా సలహాదారులు. వాళ్ళ సలహాల మేరకు మేము నడుచుకుంటామని హామీ ఇస్తున్నాను.
ఇంకా.